బ్రహ్మానందం, కనకం ఇద్దరు భార్యాభర్తలు. ఇక బ్రహ్మానందం భార్య కనకం, మీరు గుంటూరుకు వెళ్ళినప్పుడల్లా బార్లలో ఎందుకు గడుపుతున్నారు అని భర్తను నిలదీసింది. ఇక భర్తగారి సమాధానం విందామా? అరండల్పేటలో అడ్డరోడ్ల నెంబర్లు కన్ఫ్యూజ్ చేస్తుంటాయి కాబట్టి అని చెప్పాడు బ్రహ్మానందం. దానికి దీనికి ఏమిటా సంబంధం అని భార్య మరింతగా ఆశ్చర్యపోతూ ఇలా అడిగింది. దానికి దీనికి ఏమిటి సంబంధం నాకు తెలియాలి అంటూ అతన్ని నిలదీసింది. మరి బ్రహ్మానందం గారు ఏం చెప్తారో, ఎలా సమాధానం ఇస్తారో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదట ఆయన ఒకటే మాట అన్నాడు. పిచ్చి మొహమా, కూర్చో చెబుతాను. ఏలూరులో దారి అడిగితే ఏమంటారు? నేరుగా పోండి అని అంటారు, అవునా కదా? అవునండి అని అనింది. ఇక ఆ తర్వాత ఆయన చెప్పే విషయాలు కూడా అందరూ కూడా విని తీరవలసిందే. ఇక రాయలసీమలోని చిత్తూరులో అడిగితే సీదా పోండి అంటారు. ఇక అనంతపురంలో అయితే ముందుకు పోండి అంటారు. బాగుంది కదూ, నిజమేనండోయ్. ఇక కొవ్వూరులో ఎదరకి వెళ్ళండి అంటారు అని చెప్పాడు. అవునండి, నేను కూడా విన్నాను అంటూ కనకం అనింది. ఆగు, ఇంకా చెప్పాలి, అడ్డు రాకు అన్నాడు. ఇక గుడ్ల వల్లేరులో ఈ దారంబడి వెళ్ళండి అంటారు అన్నాడు. అంతటితో ఆపలేదు బ్రహ్మానందం, ఇంకా చెప్పడం కంటిన్యూ చేశాడు. ఇక ఆయన ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? అదేనండి బాబు, నెల్లూరు. నెల్లూరులో స్ట్రైట్గా వెళ్ళండి అని అంటారు. ఇక రాయలసీమలో మరొక ఊరు, అది కూడా మా ఊరు, కర్నూల్లో చక్కగా పోండి అంటారు. బాగుంది. మరి అసలు విషయానికి ఇప్పుడు వచ్చాడు. గుంటూరులో మాత్రం అదేమిటో అలా బారుకు వెళ్ళండి అంటుంటారు. అందుకే పిచ్చిమొహమా, నేనేమి ఊరికే బార్లలో కూర్చోవటం లేదు. ఆ గుంటూరు వాళ్ళు చెప్పిన ప్రకారం బారులో తిష్ట వేశాను అని చెప్పాడు. ఇప్పుడు తెల్లమొహం వేయటం భార్య వంతు అయ్యింది.
ఇంతకీ చెప్పటం మర్చిపోయాను, గుంటూరు మా అత్తగారి ఊర్లేండి. బాబోయ్, అసలు విషయం నాకు కూడా ఇప్పుడిప్పుడే బాగా అర్థమయ్యింది. కాకపోతే మరి బ్రహ్మానందం తెలియక వెళ్ళాడేమో నాకు తెలియదు, కానీ చాలామంది పురుష పుంగవులు ఇలానే అర్థం చేసుకుంటారు. కాబట్టి భార్యలు మనమే అడ్జస్ట్ అయిపోవాలి మరి. ఇంతకీ ఇది మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా హాయిగా నవ్వేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చక్కటి మెసేజ్ నాకు ఫేస్బుక్లో ఓ ఫ్రెండ్ ద్వారా తెలిసింది. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఉంటాను. ఇంకోసారి మరో చక్కటి హాస్య ప్రసంగంతో మీ ముందుకు వస్తాను. All of you take care. Bye bye.